బామా, ఎందుకే నీ అవ్వాది కచ్చిందా, నీ అయ్యాది కచ్చిందా? కాలుకు ముల్లిని కట్టవచ్చినాడు ఏ ఆడిదానికైనా కన్నోడు ఆది కట్ట బాధ కలిగినాడు. అగో బాబాది కత్తడు, అగో ఆపదచ్చినాడు. ఏ బిడ్డకైనా అన్నదమ్ములు ఆది కత్తరు. అన్నదమ్ములు లేని బిడ్డల బతుకులు అరవందాల బతుకులు. అవ్వయ్య ఉన్నన్ని రోజులే అవ్వగారి తోవలు. అవ్వయ్య మంట కలిస్తే అవ్వయ్య రాజులు ఉన్నప్పుడే అత్తరు. అవ్వయ్య రాజులు మంట కలిసినాక అవ్వగారి తొవ్వలకి ఎందుకు అత్తరు? అన్నదమ్ములు ఉంటేనే అవ్వగారి తొవ్వలు, అన్నదమ్ములు లేని బిడ్డల బతుకులు అరవందాల బతుకులు అవుతాయి. బామా భూలక్ష్మీదేవిని కన్నోళ్ళు ఏనాడు పెళ్లి చేసి ఎల్లగొట్టి ఇంతవరకు నీ అవ్వగారి పట్టంలో నీ అవ్వయ్య నాది మరి అవ్వయ్య రాజు ఆదికి రాకుండా నిన్ను దాదుకున్న బామ ఏవు ఆపదచ్చిందే బాము.
అరెరెరెరె.